దేవునికి స్తోత్రములు. ఈ ఉదయకాల వాక్యధ్యాన వీక్షకులకి ప్రభునామమున నా శుభాభివందనములు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య ధ్యానం ద్వారా మనతో మాట్లాడుచు మన జీవితాలు ఆత్మీయంగాను ఆధ్యాత్మికముగాను మేలుకరంగాను ఉండినట్లుగా ఈ వాక్యం మనకెంతైనా ప్రయోజనం చేకూరుస్తుంది అని మనము వినుటియే కాకుండా అనేక మంది వినులాగున వారికి కూడా దయతో షేర్ చేద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే వాక్య ధ్యానము యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనము. మీ దేవుడైన యెహోవా మీ నిమిత్తము సమస్త జనములకు చేసినదంతయు మీరు చూసితిరి. మీ నిమిత్తము యుద్ధము చేసినవాడు మీ దేవుడైన యెహోవాయే. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇశ్రాయేలు ప్రజల్ని ఉద్దేశించి దేవుడు రాయించిన ఈ మాట నిజముగా ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వములో ఉన్నప్పుడు, ఐగుప్తు అనే సెరలో సంకెళ్లతో ఉన్నప్పుడు వారు 430 సంవత్సరములు ఇంచుమించుగా వారు పడిన శ్రమ, వారు పడిన కష్టము, వారు పడిన వేదన, బాధ దేవుడు చూసి వారి బాధల నుంచి వేదన నుంచి విడిపించడానికి దేవుడు ఒక నాయకుని వారిలో పుట్టించి ఆయనే మోషే. మోషే ద్వారా దేవుడు వారిని విడిపించినట్లుగా, దేవుడు గొప్ప అద్భుతము చేసినట్లుగా, దేవుడు గొప్ప కార్యం వారి పట్ల జరిగించినట్లుగా బానిసత్వపు సంకెళ్లు తెంచి పాలు తేనెలు ప్రవహించే ఒక శ్రేష్టమైన దేశాన్ని వారికి అనుగ్రహించినట్లుగా, కనాను దేశాన్ని వారికి ఇచ్చినట్లుగా మనం లేఖనాలు చదువుతూ ఉన్నాం. నిజముగా మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్ప దేవుడు దేవుని బిడ్డారా. ఇంకా అద్భుతకరమైన విషయం ఏంటంటే వారి పట్ల దేవుడు ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు జరిగించి వారు నడుస్తున్నప్పుడు వారికి నిరంతరం దేవుడు తోడయిండి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమును వారితో ఉంచి వారు క్షేమకరంగా నడుచున్నట్లుగా వారి ప్రయాణంలో ఒక తండ్రి తన బిడ్డలను ఎలా చేయి పట్టుకుని నడిపిస్తాడో, ఒక పక్షిరాజు తన పిల్లల్ని ఎలా రెక్కల మీద మోస్తుందో ఆ విధంగా తండ్రి వారిని క్షేమకరంగా నడిపించినట్లుగా వాక్యంలో రాయబడింది. వారి మీదకి ఎవరైనా యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు వారితో ఉండి, వారి పక్షంగా ఉండి దేవుడే వారితో యుద్ధం చేసినట్లుగా రాయబడింది. దేవుడు తన పిల్లలకిచ్చిన కాపుదల, తన పిల్లలకిచ్చిన రక్షణ, తన పిల్లలకిచ్చిన క్షేమము ఎంత గొప్పదో. ఎవరైనా మార్గమధ్యములో ఆయన నమ్మిన పిల్లల వైపుకు వచ్చి వారిని ఇబ్బంది పెట్టినప్పుడు దేవుడే వారికి తీర్పు తీర్చి ఆ ఇశ్రాయేలుని క్షేమంగా నడిపించేట్లుగా లేఖనం సెలవిస్తూ ఉంది. మన పక్షముగా దేవుడు ఉండగా మనకు విరోధి ఎవరు? ఈ లోకములో ఎన్నో భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఎన్నో సంఖ్యలు మనకు కట్టబడి ఉంటాయి. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో కుటుంబ సమస్యలు, ఎన్నో బలహీనతలు మనలో మనతో ఉండి మనల్ని బాధిస్తూ ఉంటాయి. అయితే వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవుడు నీతో ఉన్నాడు. నీవు ఆరాధించే దేవుడు, నీవు నమ్మిన దేవుడు, నీ విశ్వసించిన దేవుడు గొప్పవాడు. నీవే బంధకములో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, నీవు దేవునికి మొర్రపెడితే చాలు, నీవు ప్రార్థిస్తే చాలు, నీవు ఆయన నమ్ముకుంటే చాలు, ఆయన సమస్తమును చేయగలిగిన వాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మనం ఒక్కొక్క పరిస్థితుల్లో కృంగిపోయి ఉంటాం. ఇంకా నా పరిస్థితి ఇంతే, నా వల్ల కాదు, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, ఇంకా నేను బాగుపడలేను, మేము బాగుపడలేము, మా కుటుంబం బాగుపడదు, మా పరిస్థితి అయిపోయింది, ఇంకా మా జీవితం అయిపోయిందని ఒక్కొక్కసారి మనం కృంగిపోతూ ఉంటాం. నిజంగా ఇశ్రాయేలు ప్రజల విషయంలో దేవుడు వారు అలాగ అనుకున్నారు, వారి జీవితాలు అయిపోయినాయి అనుకున్నారు, ఇంకా వారు బాగుపడరు అనుకున్నారు, వారు సంఖ్యలు ఇంకా తెంపివేయబడం అనుకున్నారు, వారి జీవిత కాలం అంతా బానిసత్వం అనుకున్నారు. ఆ బానిసత్వపు సంఖ్యలు తెంచివేసి ఐగుప్తు అనే చెర నుంచి విడిపించి క్షేమకరమైన కనాను దేశానికి వారిని చేర్చడం జరిగింది. దేవుని బిడలారా, అటువంటి దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఆ దేవుని ఇప్పుడు మనం ఆరాధిస్తున్నాం. ఆ దేవుడు ఇప్పుడు మనతో ఉన్నాడు. ఆ దేవుడు మనల్ని విడిపిస్తాడు. నువ్వే బంధకాల్లో ఉన్నావు, ఏ శ్రమల్లో ఉన్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, ఏ ఆర్థిక స్థితిగతుల్లో ఉన్నావు, ఏ అనారోగ్య సమస్యలతో ఉన్నావు, ఏ విషయంలో నువ్వు బాధపడుచున్నావు, ఏ సంఖ్యలతో కట్టబడి దిగులు పడుచున్నావు, నా ప్రభు చెప్తున్న మాట ఈ ఉదయకాలమున ఆ సంఖ్యలన్నీ తెంపివేసి నీకు నెమ్మదినిచ్చి, సమాధానమిచ్చి, క్షేమమిచ్చి, ఆరోగ్యమిచ్చి, ఆనందమిచ్చి నీకు ఉన్నతమైన కృపను దేవుడు చూపిస్తానని ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనం కృంగిపోవద్దు, ఏ విషయంలో కూడా మనం దిగులు పడవద్దు, ఏ విషయంలో కూడా మనం భయపడవద్దు, మనం బాధపడవద్దు. ఎందుకంటే మనతో ఉన్న దేవుడు బలవంతుడు. ఆయన మన పక్షముగా యుద్ధము చేయవాడు, ఆయన నీ పక్షముగా యుద్ధము చేయవాడు, ఆయన నీతో ఉన్నవాడు. నువ్వు ఎవ్వరు నిన్ను ఏమంటున్నా, ఏ పరిస్థితులు నీకు ఎదురవుతున్నా, ఏ సమస్యలు నీ చుట్టూ ఉన్నా, నీవు ప్రభువైపు మాత్రమే చూసి ఆయనను మాత్రమే విశ్వసించి ఆయన మీద నీ చింత యావత్తు భారం వేస్తే ప్రభు సమస్త కార్యాలు జరిగిస్తాడు, మేలు చేస్తాడు, ఉన్నత కృప చూపిస్తాడు. ఒకరోజు నీవు ఆనందాన్ని, సంతోషాన్ని, క్షేమాన్ని అనుభవించేటట్లు దేవుడు చేయగలడని నమ్మి విశ్వసించి ఆ దిశగా ఈ వాక్యమును మన జీవితంలో అన్వయించుకొని విశ్వాసముతో ముందుకు అడుగులు వేద్దాం, ప్రార్థన చేద్దాం.
సర్వోన్నతుడ కృపగలనాయన స్తోత్రాలు. ఈ వాక్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిజముగా ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వపు సంఖ్యలో ఉన్నప్పుడు వారు అనుభవించిన 430 సంవత్సరాల బానిసత్వమును మీరు తండ్రి విడిపించి వారికి క్షేమమిచ్చి వారికి నెమ్మదినిచ్చి సమాధానమిచ్చి ఒక శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని మీరు వారికి ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక మంది తండ్రి అటువంటి బానిసత్వపు సంఖ్యలో ఉన్నవారు, అవి అనేకమైన ఆర్థిక ఇబ్బందుల బానిసత్వంలో ఉన్న వారిని విడిపించండి ప్రభా. అప్పుల బానిసత్వం నుంచి విడిపించండి ప్రభా. కుటుంబముల సమస్యల బానిసత్వం నుంచి విడిపించండి ప్రభా. అనారోగ్య బానిసత్వం నుంచి విడిపించండి ప్రభా. బిడ్డల వివాహములందు తోడైండండి ప్రభా. చదువులందు తోడైండండి ప్రభా. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగములందు తోడైండండి ప్రభా. ఏ కోర్టు సమస్యలతో ఉన్నారు విడిపించండి ప్రభా. ఏ పరిస్థితుల్లో కృంగి ఉన్నారు విడిపించండి ప్రభా. ప్రతి బిడ్డకు మీ నెమ్మది, సమాధానం, మీ కృపాక్షేమము ఈ సమయం అనుగ్రహించి కృప చూపి మీరే వారందరినీ దీవించి ఆశీర్వదించి ఈ మాటలు వింటున్న వారందరినీ ఆయా వారి జీవితాలను మేలుకరంగా దీవెనకరంగా మార్చి కృప చూపి సహాయము చేయమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఉదయకాల వాక్యధ్యానం దీవెనలిచ్చే ప్రేమ కావ్యం జీవమార్గము.